జనవరి 6 మరియు 7వ తేదీల్లో సింగరేణి కంపెనీ స్థాయి హాకీ పోటీలను Work People Sports and Games Association RG1 ఆధ్వర్యంలో గోదావరిఖని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియం గ్రౌండ్లో నిర్వహిస్తుండగా మైదానం పోటీలకు అనుగుణంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ఏరియా స్పోర్ట్స్ సూపర్వైజర్ హనుమాన్ దాస్ రమేష్, కోఆర్డినేటర్ సాముల సత్యనారాయణతో కలిసి మాట్లాడుతూ, మంగళ, బుధవారాల్లో నిర్వహించబడు పోటీలలో మైదానాన్ని సిద్ధం చేస్తామని, సింగరేణి వ్యాప్తంగా ఆరు జట్లు ఈ కంపెనీలు పోటీల్లో పాల్గొంటున్నాయని, ఈ పోటీలతో ఉత్తమ ప్రతిభ కనబర్చిన సింగరేణి క్రీడాకారులను కోల్ ఇండియా స్థాయి పోటీలకు ఎంపిక చేస్తామని, ఆ జట్టు సౌత్ ఈస్టర్న్ కోల్ ఫీల్డ్ వారు నిర్వహించే కోల్ ఇండియా స్థాయి హాకీ పోటీలలో పాల్గొంటారని తెలిపారు.
జనవరి 6 మరియు 7 తారీఖులలో కంపెనీ లెవెల్ హాకీ టోర్నమెంట్ మన జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో మనం నిర్వహించుకున్నాము. ఈ కంపెనీ ఇచ్చిన అవకాశాన్ని మనం ఇక్కడ సద్వినియోగం చేసుకుంటున్నాము. ఈ కంపెనీ లెవెల్కు సింగరేణి వ్యాప్తంగా ఆరు జట్లు ఇక్కడికి విచ్చేస్తున్నాయి. వారందరికీ ఇక్కడ ఏర్పాట్లు చక్కగా నిర్వహిస్తున్నారు మా కోఆర్డినేటర్ గారు సామల్ సత్యనారాయణ గారు. ఇట్టి ఈ హాకీ క్రీడలో మన సింగరేణి ఇప్పటికీ రెండుసార్లు బంగారు పతకాలు మరియు వెండి, కాంస్య పతకాలు కూడా సాధించింది. ఇక్కడ జరిగే ఈ పోటీల నుండి ఉత్తమ జట్టును ఎంపిక చేసి రేపు సౌత్ ఈస్టర్న్ కోల్ఫీల్డ్లో జరిగే కోల్ ఇండియాకు పంపడం జరుగుతుంది. ఇక్కడ ఓన్లీ ప్రతిభకు మాత్రం అవకాశం ఇస్తామని తెలియజేస్తున్నాము. ఈ టోర్నమెంట్ దిగ్విజయం కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.